మనకి ఎండతో అస్సలే పనిలేకుండా ఇంట్లోనే మంచి క్రంచీ క్రంచీ పాపడ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మిక్సీకి తీసుకొని ఒక కప్ వరకు బొంబాయి రవ్వ తీసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల మైదా కూడా యాడ్ చేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని కొద్దిగా అంటే మళ్ళీ ఒక కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఫైన్ మిక్సీ చేసేసుకోవాలి. మనకు నార్మల్గా ఎండలో పెట్టాల్సిన అవసరం లేకుండా ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఆరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం పల్చగా ఉండేటట్టుగా. అండ్ చిన్న చిన్నగా తరిగిన కొత్తిమీర అండ్ కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకొని ఉంచేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ పెట్టేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఇలా చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, సో వాటిలో ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకొని అదే కడాయిలో పెట్టేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకు మూత పెట్టేసుకుంటే వాటి కొంచెం గట్టిగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ చల్లి వాటర్లో వేసేసుకొని దాన్ని చాకుతో ఇలా మెల్లిగా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్రాసెస్ అంతా ఇలాగే చేసేసుకోవాలి. మనకి ఎండలు కొట్టినప్పుడు ఇలా మనం ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టుకొని క్రంచీ ప్రాపర్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
One or two days ఇలా మంచిగా ఆరిపోయిన తర్వాత వేడివేడి ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవడమే. పప్పన్నంలోకి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి.